శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఐదవ వాల్యూంలోనికి మనము ప్రవేశించాము. తృతీయ స్కందంలోని రెండవ భాగం అండి ఇది. ఐదవ వాల్యూమ్ అంటే ఐదవ వాల్యూము మొదట పీఠిక ఇచ్చారు మాస్టారు. ఆ పీఠికను చెప్పుకుంటూ ఉన్నాము. బ్రహ్మ పుట్టి కన్నులు తెరచి చూచి మొదట తాను ఉంటిననియు తన చుట్టూను ఆకాశము జలము పద్మము కలవనియు గమనించెను. లోపలి విషయ వస్తువు చెప్తూ ఉన్నారండి. బ్రహ్మగారు పుట్టి కళ్ళు తెరిచి చూసి మొట్టమొదట ఏమనుకున్నాడు? ఆహా, నేనున్నాను. ఆ తర్వాత తన చుట్టూ ఆకాశము జలము పద్మము కలవని గమనించెను. ఈ గమనికయే మొదటి జ్ఞానము. తాను వానికన్నా వేరుగా భావించుట వలన తాను ఎట్లుంటిననియు ఇవి అన్నీయు ఎట్లుండెననియు ప్రశ్నించుకొనెను. తాను వానికన్నా వేరుగా భావించుకున్నాడు. భావించడం వల్ల ఏమైంది? ఆహా, నేనెట్లున్నాను, నాకన్నా కూడా ఇవన్నీ ఎట్లున్నాయి అని ప్రశ్నించుకున్నట్ట. ఈ ప్రశ్నలే అజ్ఞానము అంటున్నారు మాస్టర్. ఇదే అజ్ఞానం. ఉన్నదని తెలిసిన దానిని ఎట్లున్నదని ప్రశ్నించుట అజ్ఞానము కాదా? ఈ అజ్ఞానము పోగొట్టుకొనుటకై బ్రహ్మ తపస్సు చేయుటయు, ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకోవటానికి బ్రహ్మగారు తపస్సు చేశారు. నారాయణుడు అనుగ్రహించుటయు జరిగినవి. తాను తపస్సు చేయుట అనగా నారాయణుడు అనుగ్రహించుటయే అని గ్రహించెను. అసలు తపస్సు చేయాలి, తపస్సు చేద్దామని అనిపించింది కనుక అనిపించాడు, తపస్సు చేశాడు. తాను తపస్సు చేయటం అంటే ఏంటి? భగవంతుడు అనుగ్రహించటమే. అది గ్రహించాడండి బ్రహ్మగారు. ఇట్లు గ్రహించుటయే అనుగ్రహము. ప్రశ్న నశించుటయే అనుగ్రహమునకు గుర్తు. ప్రశ్న నశించిన విధానమేమి? నారాయణుడే సృష్టి కొరకు తానుగా పుట్టెనని గ్రహించుటయే. ప్రశ్న ఎట్లా నశించింది మరి బ్రహ్మగారికి అంటే కనుక, నారాయణుడు సృష్టి కొరకు తానుగా పుట్టెను అని గ్రహించాడు. అందువల్ల ప్రశ్న నశించింది. సృష్టిలో తండ్రికిని బిడ్డకును గల సంబంధమందలి ఈ రహస్యమును దర్శింపచేయుటయే ఈ గ్రంథ భాగమందలి ఉపదేశము. ఈ గ్రంథ భాగమందలి ఉపదేశం ఏంటయ్యా అంటే కనుక, సృష్టిలో తండ్రికిని బిడ్డకును గల సంబంధమందలి ఈ రహస్యము అంటున్నారు.
ఏ రహస్యము? ప్రశ్న నశించటము, అదే అనుగ్రహానికి గుర్తు. నారాయణుడు నారాయణుడే సృష్టి కొరకు తానుగా పుట్టెను అని గ్రహించటము. ఎస్తం నవేద సఖి మృచాకరిష్యతి అని ఋగ్వేదమందలి రహస్యం ఉపదేశించుతున్నది. దీని అర్థమేమనగా, తండ్రిని ఎవడు గుర్తింపడో వానిని ఈ వేదం ఎట్లు రక్షించును? తండ్రిని గుర్తించని వాణ్ణి వేదం ఎట్లా రక్షిస్తుంది అని దీని అర్థమటండి. ఈ రహస్యము ఇతిహాసపూర్వకముగా ఇచ్చుట వలన ఈ భాగము వేదమైనది. ఈ రహస్యాన్ని ఇతిహాసపూర్వకంగా మనకిచ్చారండి. అందువలన ఈ భాగం ఏమైంది? వేదమైంది అంటున్నారు మాస్టర్. భాగవతంలో ఈ భాగము వేదమైందటండి. ఇక చదువుకుని వారు తమ తండ్రి ఎడల ఈ విద్యను సాధించిన వారైనచో వారికి భాగవతము పంచమ వేదము, లేని వారికి ఇది కథల పుట్ట. చదువుకునే వాళ్ళలో తమ తండ్రి ఎడల ఈ విద్యను సాధించిన వారైనచో గనక భాగవతం పంచమ వేదము, లేని వారికి మామూలు కథలున్నాయి, చాలా కథలు ఉంటాయండి భాగవతంలో అంటాం కదా, అదండి. ఇంకా నువ్వు సామాన్యులకిది కేవలం ఒక విధమైన కావ్యము. భాగవతమును కావ్యముగా మాత్రము ఆదరించు సాహిత్యపరులు కుప్పలు తిప్పలు. భాగవతము ఏదో కావ్యంగా మాత్రమే చూసేటువంటి సాహిత్యపరులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారంటే కుప్పలు తిప్పలు అంటున్నారు మాస్టరు. చాలామంది ఉన్నారట. భాగవతమున ఇంతకన్నా ఏమున్నది అనువారు కూడా పేరు పొంది లక్ష్మీ కటాక్షమునకు దోసిలి పట్టిన సాహిత్యపరులున్నారు. ఏదో సాహిత్యపరమైనటువంటి విషయాలున్నాయి, కథలున్నాయి, ఇంతకన్నా ఏముంది భాగవతంలో అని అనేవాళ్ళు కూడా వాళ్ళు కూడా పేరు పొంది లక్ష్మీ కటాక్షము అంటే డబ్బుల కోసం దోసిలి పట్టిన సాహిత్యపరులు ఉన్నారంటున్నారు. అంతేకాదు, పోతన రచనలో అనుప్రాసాలంకారముల కన్నా ఏమీ లేదని వారు కూడా ఉన్నారు. గ్రుడ్డివాడెక్కడా, చంద్రుడెక్కడా అంటే ఏముంది పోతన రచనలో అనుప్రాసాలంకారాలేగా అని అనేటువంటి వాళ్ళు ఉన్నారట. కేవలం అనుప్రాసాలంకారాలకు సంబంధించిన విషయం రాసేవాడు వాడికి ఉన్ను పోతన గారికి సంబంధం ఉందా? గ్రుడ్డివాడెక్కడా, చంద్రుడెక్కడా అంటున్నారు. ఈ తృతీయ స్కంద భాగమున వర్ణింపబడిన సృష్టి వర్గీకరణమునందు అనేక శాస్త్రములు విన్యసింపబడినవి. సృష్టి వర్గీకరణము ఈ తృతీయ స్కందంలో ఇచ్చారండి. ఆ సృష్టి వర్గీకరణలోటండి అనేక శాస్త్రాలు విన్యసింపబడినవి అంటున్నారు. అంటే అనేక శాస్త్రాలు వాటి వాటి విన్యాసాన్ని చూపించినాయిట.
నేటి జీవశాస్త్రము నేర్చుకుని వారు కోరి తెలుసుకొనవలసిన అంశములు పెక్కున్నవి. జీవశాస్త్రము అంటాం కదండి మనం, బయాలజీ. వాళ్ళు తెలుసుకోవాల్సిన అంశాలు కూడా ఇందులో ఉన్నాయటండి. ఏంటి ఆ అంశాలు? ఉదాహరణకు ఊర్ధ్వ సృష్టి, తిర్యక్ సృష్టి, అర్వాక్ సృష్టి అనబడు వర్గీకరణము నవీన జీవశాస్త్రమునకు తెలియనిది. మూడు రకాల వర్గీకరణాలు ఉన్నాయండి: ఊర్ధ్వ సృష్టి, తిర్యక్ సృష్టి, అర్వాక్ సృష్టి. ఆ వర్గీకరణము నవీన జీవశాస్త్రమునకు తెలియవలసి ఉన్నదిట. దీన్ని ఇంగ్లీష్లో కూడా చెప్పారండి. Vertical outpouring, horizontal outpouring, oblique outpouring of creative impulse. అదండి. కనుక అట్లాంటి అనేకమైనటువంటి జీవశాస్త్రానికి సంబంధించిన విషయాలు ఈ తృతీయ స్కంధంలోని ఈ భాగంలో వర్ణించబడ్డాయి అంటున్నారు. ఇట్లే వృక్షశాస్త్రము యొక్క జంతుజాలము యొక్క వర్గీకరణమున సూక్ష్మాంశములు పెక్కులున్నవి. జీవరాశులకును భూమి అనబడు గ్రహము యొక్క ప్రాణమునకును సౌర కుటుంబమున సూర్యుని నుండి ధారపోయబడుచున్న ప్రాణమునకును అందలి చైతన్యరాశులు ప్రజ్ఞలు అయిన దేవతలకును కల సంబంధము వారి వర్గీకరణము ఈ భాగమున ఉపదేశింపబడినవి. ఇది అంతయు వేదము నుండి వ్యాసుడు దింపిన విజ్ఞాన భాగము. వ్యాస మహర్షి వేదం నుండి దింపినటువంటి విజ్ఞాన భాగమటండి ఈ తృతీయ స్కందంలోని ఈ విషయాలన్నీ కూడా. ఎంత ముఖ్యమైనవో చూడండి, ఎంత అసలు ఎట్లాంటివో చూడండి మాస్టర్ తెలియచేస్తూ ఉన్నారు. వేదము నుండి వ్యాసుడు దింపిన విజ్ఞాన భాగము అంటున్నారు. వరాహ అవతార కథలో ప్రళయకాలమున భూమి శూన్యమున కలిసిపోవుటయు, అంటే వరాహ అవతార కథ ఉంది ఇందులో. ప్రళయకాలంలో భూమి శూన్యంలో కలిసిపోయింది. సృష్టి ఆరంభమున శూన్యము నుండి ఉద్ధరింపబడుటయు వర్ణింపబడినవి. మనకి తెలుసు వరాహ అవతార కథ. భూమిని ఉద్ధరించాడు అని చెప్తాం కదండి. ఇచ్చట భూమి అనగా సమస్త గ్రహగోళముల యందలి పృథివీతత్వము, అంటే సాలిడ్ స్టేట్ అంటాం కదండి. ఈ భూమి అంటే ఏంటి? ఇక్కడ మన భూగోళం అని కాదుటండి. సమస్త గ్రహగోళములందలి పృథివీతత్వము అంటే ఫిజికల్ ప్లేన్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్. భూమి అంటే అర్థం అది, ఫిజికల్ ప్లేన్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్, అంతేగాని మన భూగోళము కాదు.
ఈ గోళములను ఉద్ధరించుటకు రెండు కిరణములు పుట్టును. వాని నడుమనున్న చీకటియే వరాహమూర్తి ముట్టే అనియు ఆ కిరణములే వాని కోరలనియు వర్ణింపబడినది. ఇక్కడ వరాహమూర్తిని వర్ణిస్తారు ఇందులో. ఈ గోళాలను ఉద్ధరించడానికి రెండు కిరణాలు పుట్టినయి. ఆ రెండు కిరణాల నడుమ ఉన్న చీకటే వరాహమూర్తి యొక్క ముట్టె అని వర్ణిస్తారండి. ఏంటట ఆ కిరణాలు? ఆ కిరణాలు ఆయన కోరలు అని వర్ణింపబడింది. ఈ చీకటి నుండియే సమస్తము రూపొందుచున్నది కనుక ఈ చీకటి అంతర్యామి యొక్క మూర్తియే కాని మూర్తియే కాని శూన్యము కాదని నిరూపింపబడినది. ఈ చీకటి ఏమిటి? అంతర్యామి యొక్క మూర్తి, అంతేగాని శూన్యం కాదు అని చెప్పారు మాస్టారు. మన కన్నులకు అది చీకటి కావచ్చును, అది కన్నుల పరిమితత్వమే కానీ చీకటి శూన్యత కాదు. మన కన్నులెంత, మనకు అదెంతండి? మన కన్నులకు అది పరిమితత్వమే కావచ్చు, కానీ మన కన్నులకు అది చీకటి కావచ్చు, కానీ అది కన్నుల పరిమితత్వమయ్యా, అంతేగాని చీకటి శూన్యత కాదు అంటున్నారు. గ్రొడ్లగూబ చూడగలిగిన దానిని కూడా, గబ్బిలము చూడగలిగిన దానిని కూడా చూడలేడు కదా మానవుని కన్ను, చూడలేదు కదా మా ఏమయ్యా గుడ్లగూబ చూడగలుగుతుంది కూడా మానవుడి కన్ను చూడలేదు. అట్లాగే గబ్బిలం చూడగలిగిన దాన్ని కూడా మానవుడి కన్ను చూడలేదు. ఏమండి ఇంకా మరి కన్నెంత, మన శక్తి ఎంతండి? కుక్క విలి వినగలిగిన శబ్దము కూడా వినలేదు కదా మానవుని చెవి. ఇట్టి పరిమితత్వము కలిగిన యంత్రములు చీకటి కొలుచుటకు సాధనములు కావు. మనం పరిమితత్వం కలిగినటువంటి యంత్రాలు ఇవన్నీ కూడా, అందువలన చీకటి కొలవటానికి ఇవి సాధనాలు కాదు. ఈ రహస్యము ఋగ్వేదమున నాసాది సూక్తములలోనూ రాత్రి సూక్తములలోనూ కలదు. ఈ రహస్యం ఉందటండి. ఋగ్వేదంలో నాసాది సూక్తాలలో ఉన్నదట, రాత్రి సూక్తంలో ఉన్నదట. కానీ ఆ మంత్రములు ఈ భాగవత కథ లేనిచో దుర్భేద్యములు. ఆ మంత్రాలు అంత తేలిగ్గా అంత సామాన్యంగా అర్థం అవ్వబట్టండి. ఋగ్వేదంలోని ఈ నాసది సూక్తముల్లో రాత్రి సూక్తములు ఇవి ఈ మంత్రాలు దుర్భేద్యములట. ఎప్పుడు ఈ భాగవత కథ లేకపోతే అవి దుర్భేద్యములట. కలియుగమునకు ఎక్కువ మంది శూద్ర ధర్మము కలవారే. కలియుగంలో ఎక్కువ మంది శూద్ర ధర్మం కలవాళ్లే. అంటే ఏంటి? పొట్ట కోసము మాత్రము ధర్మమును ఆచరించువారు. శూద్రధర్మం అంటే ఏంటండి? పొట్ట పోషించుకోవటానికి మాత్రమే ధర్మాన్ని ఆచరించేటువంటి వాళ్ళు. కనుక వ్యాసుని అనుగ్రహము లేనిదే ఎక్కువ మందికి వేదములు లేవు.
మహానుభావుడు వ్యాసుడు ఆయన వేదంలో ఉన్నదంతా ఇదిగో ఈ భాగవతంలో చెప్పారు. వ్యాసుని అనుగ్రహము లేనిదే ఎక్కువ మందికి వేదములు లేవు, కొందరికి ఉన్ననూ లేవు. చీకటి నుండియే లోకములు సూర్యగ్రహగోళాదులు యథాపూర్వకముగా పుట్టుచున్నవి కనుక చీకటి యొక్క దేహమైన వరాహమూర్తి దేహమున సమస్త ఆకారములను మూల వైఖరులుగా, అంటే మౌల్డ్స్ are arch types కనుక సమస్త ఆకారాలు కూడా వరాహమూర్తి దేహంలో మూల వైఖరులుగా ఉన్నట్లు వర్ణించబడిందట. ఈ సృష్టి చేయవల చేయుట వలన అతడు ప్రతిఫలమును ఆశించుటలేదు కనుక ఇది యజ్ఞమనియు, వరాహమూర్తి దేగ దేహభాగములు యజ్ఞ సంభారములనియు పేర్కొనబడినవి. ఛందస్సులను పేర కాలదేశ విభాగములన్నీ కూడా చెప్పబడినవి. లోపల విషయ వస్తువండి. వరాహమూర్తి దేహభాగములు యజ్ఞ సంభారములని పేర్కొనబడినవిట. ఛందస్సులను పేర కాలదేశ విభాగములన్నీ కూడా చెప్పబడినాయిట. ఇది ఉపోద్ఘాతము మాత్రమే. మనకి పీఠికిస్తూ మాస్టర్ అంటున్నారు, అయ్యా ఇది ఉపోద్ఘాతం మాత్రమే. రాబో భాగవతమందంతయు సవిస్తరముగా దీని విన్యాసము ఉపదేశింపబడినది. చెప్పబోయేటువంటి ఆ లోపల విషయంలో సవిస్తరముగా దీని విన్యాసము ఉపదేశింపబడినది అంటున్నారు మాస్టారు. ఇట్లు ekkirala krishnamacharya, విశాఖ ఒకటి ఒకటి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది అని అంటూ ఈ పీఠికను పూర్తి చేశారండి మాస్టారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున ఐదవ వాల్యూమ్ భాగవత రహస్య ప్రకాశములోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.